Hi, welcome to Telugu journalist channel. మీరంతా కూడా Telugu journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ప్రోత్సాహం అందించండి. నిన్న ఒక వెబ్సైట్లలో నిన్న ఒక వార్త చూసిన తర్వాత నాకు నా మనసుకు చాలా బాధ అనిపించింది. అదేంటంటే, ఇరాక్లో ఆడపిల్లలకి పెళ్లి చేయడానికి 9 ఏళ్ళ కనీస వయసుని నిర్ధారిస్తూ ఆ దేశ పార్లమెంటు ఒక చట్టం అనేది చేసింది. ఏంటి మరీ 9 ఏళ్ళకి అంత చిన్న చిన్న పిల్లలకి ఎలా పెళ్లిళ్ళు చేస్తారు? కనీసం 18 ఏళ్ళకి పెళ్లి చేసినా కూడా చాలామంది పిల్లలకి సంసారాన్ని ఎలా చక్కదిద్దాలో తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి 9 ఏళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోవాలి, వాళ్ళు ఎంత తొందరగా అనారోగ్య బారిన పడతారు. చాలామందికి వైద్యం అందక చనిపోయిన సందర్భాలు కూడా ఉంటున్నాయి. అట్లాంటి 9 ఇయర్స్కి ఎలా మ్యారేజ్ చేస్తారని చెప్పేసి చాలా దారుణం అనిపించింది. అది మనము టెక్నాలజీలో ఇప్పుడు 5G అయిపోయింది, 6G వస్తుంది, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తుంది, ఇలా చాలా డెవలప్ అయిపోతున్నాం. అలాంటి సందర్భాలలో మనం ఇలా మధ్యయుగానికి ఎలా వెళ్ళిపోతున్నాము? మధ్యయుగ చట్టాలకి, వాళ్ళ నియమాలకి, అప్పటి నియమాలకి మళ్ళీ మనం చట్టాలుగా చేసుకొని ఇప్పుడు ఎలా ఎందుకు అమలు చేస్తాం అనేది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇలా చిన్న వయసులో అమ్మాయిలకి పెళ్లిళ్ళు చేయటం వల్ల వచ్చే నష్టం ఏంటి? అలాగే మన దేశంలో కూడా బాల్య వివాహాల పరిస్థితి ఎలా ఉంది? మీకు గుర్తుందో లేదో, 2021లో పార్లమెంట్లో ఒక చట్టం తీసుకురావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, అప్పటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక ప్రయత్నం అయితే చేసింది. అది ఏంటంటే, అమ్మాయిల కనీస వయస్సు, పెళ్లి కనీస వయస్సు 18 ఏళ్ల నుంచి 21 ఏళ్లకు పెంచాలని చెప్పేసి ఒక ప్రపోజల్ నడిచింది. అది ఎంతవరకు వచ్చింది అసలు, దాని మీద కమిటీ వేశారు, అది ఎంతవరకు వచ్చింది, మన దగ్గర ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇలాంటి విశేషాలతో నేను ఈ వీడియో అందిస్తున్నాను. నా పేరు విష్ణుకుమార్, సీనియర్ journalist ని, మోటివేటర్ అండ్ కంటెంట్ క్రియేటర్ని. మనము ఆఫ్ఘనిస్తాన్లో ఆడపిల్లలకి రక్షణ అనేది లేదు. అమ్మాయిలు కానీ ఆడపిల్లల్ని కానీ చిన్న చిన్న చిన్నారులు కానీ ఎత్తుకుపోయి పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే వాళ్ళు చదువుకోకుండా ఆటంకాలు కల్పించిన సందర్భాలు ఉన్నాయి. ఆ మధ్యలో ప్రభుత్వ పాలన నడిచినప్పుడు మంచిగా వాళ్ళు చదువుకున్నారు, యూనివర్సిటీలో డిగ్రీలు కూడా తీసుకున్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇళ్లకి పరిమితమైన పొజిషన్ వచ్చింది తాలిబన్లు. అప్పుడు అంతకంటే ఘోరంగా ఉండేది, ఇప్పుడు కూడా అలాంటి పొజిషనే ఉంది. మన పక్కన ఉన్నటువంటి పొరుగున ఉన్నటువంటి పాకిస్తాన్లో కూడా దాదాపు అంతే పరిస్థితి ఉంది. అక్కడైతే హిందువులు మైనార్టీలు కానీ మిగతా క్రిస్టియన్లు, హిందువులు ఇట్లాంటి వాళ్ళకైతే ఇంకా రక్షణే లేదు. అమ్మాయిలను ఎప్పుడు ఎత్తుకుపోతారో, ఎప్పుడు పెళ్లి చేసుకుంటారో తెలియని పరిస్థితులు ఉన్నాయి. 2 ఏళ్ల క్రితం ఇరాన్లో కూడా హిజాబ్కి సంబంధించే విషయంలో ఈమె మహసా అమిని అనే 22 ఏళ్ల అమ్మాయిని పోలీస్ కస్టడీలో చనిపోవడంతో అక్కడ కూడా పెద్ద ఎత్తున ఆందోళన అనేది కొనసాగింది. అది కూడా మనకు గుర్తే ఉండే ఉంటుంది. ఇప్పుడు ఆ ఇరాన్కి పొరుగునే ఉన్నటువంటి ఇరాక్లో కూడా మధ్యయుగం నాటి ఇస్లామిక్ భావాల్ని, నియమాల్ని అమలు చేయడానికి ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. బాలికల వివాహ కనీస వయసుని 9 ఏళ్లకు కుదిస్తూ పార్లమెంట్లో చట్టం చేశారు. అమ్మాయిలకైతే 9 ఏళ్లట, అబ్బాయిలకైతే 15 ఏళ్లట. ఈ చట్టం అమల్లోకి రాకముందు కూడా దాదాపు ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. కానీ ఇప్పుడు చట్టం వచ్చింది కాబట్టి ఇంకా తిరుగు లేకుండా అయిపోతుంది వాళ్ళకి. 9 ఏళ్ళకే పెళ్లిళ్ళు చేసే పరిస్థితి ఉందని చెప్పేసి స్వచ్ఛంద సంస్థలు కానీ హ్యూమన్ రైట్స్ వాచర్స్ కానీ చెప్తున్నారు. అసలు ఇరాక్లో 20% మంది పిల్లలకి 18 ఏళ్ళ లోపే, ఆడపిల్లలకి 18 ఏళ్ళ లోపే పెళ్ళిళ్ళు అయిపోతున్నాయట. యూనిసెఫ్ లెక్కలు కూడా చెప్తున్నాయి. రాబోయే రోజుల్లో ఆడపిల్లల పరిస్థితి ఎంత దారుణంగా తయారవుతుంది, ఎంత ఘోరంగా తయారవుతుందని, దుర్భరంగా తయారవుతుంది అనేది మనకు అర్థమవుతుంది. పైగా ఇరాక్ ప్రభుత్వము ఇలా పెళ్లి వయసును తగ్గించడానికి ఒక దిక్కుమాలిన రీజన్ చెప్పింది. ఆ దిక్కుమాలిన రీజన్ ఇస్తే మీరు కూడా అసహించుకుంటారు. అదేంటంటే ఇదంతా అమ్మాయిల రక్షణ కోసం అట. అమ్మాయిలు తొందరగా పెళ్లి చేయకపోతే వాళ్ళు వేరే రిలేషన్ పెట్టుకుంటారని, అందుకనే ఏజ్ తగ్గించడం వల్ల తొందరగా పెళ్ళిళ్ళు అయిపోతాయి వాళ్ళకి, 9 ఏళ్ళకే పెళ్ళిళ్ళు అయిపోతాయని చెప్పేసి ఒక నీచమైనటువంటి థీరీని తీసుకొచ్చారు అక్కడ ఇరాక్ పార్లమెంట్ వాళ్ళు. సున్నీ తర్వాత షియా, ఈ రెండు సాంప్రదాయాలు, ఈ రెండు మతాల సాంప్రదాయం ప్రకారమే ఇరాక్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఒకప్పుడు సద్దాం హుస్సేన్ పాలనలో ఇరాక్లో చాలా ఇబ్బందులు అనేవి పడ్డారు. దాని తర్వాత ఇప్పుడు ఆధునిక ప్రభుత్వాలు వచ్చినా కూడా మొన్న మొన్నటి దాకా అమెరికా లాంటి దేశాల ఆధ్వర్యంలోనే ఇరాక్ పాలన కూడా కొనసాగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా మధ్యయుగం ఉన్నటి సాంప్రదాయాల్ని అనుసరించడం, వాటిని చట్టాలుగా తీసుకురావడం అనేది చాలా దారుణమైన విషయం. సద్దాం హుస్సేన్ విషయంలో కూడా నిజంగా ఇస్లామిక్ వాదులు ఇంత జోక్యం, ఇంతగా ఎవరు ప్రభుత్వ పాలనలో జోక్యం చేసుకున్న సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు అలాంటి పొజిషన్ అయితే కనిపిస్తుంది మనకి. ఇక ఈ పరిస్థితి ఇలా ఉంటే ఇప్పుడు మన దేశంలో పరిస్థితి ఎలా ఉంది? వాస్తవానికి అసలు మనకి ఇరాక్కి సంబంధం లేదు. మనం వేరే వాళ్ళతో పోల్చుకోవడానికి కూడా తప్పు, అసలు ఆ విషయంలోనే తప్పు. ఎందుకంటే బాల్య వివాహాల విషయంలో వాళ్ళు మధ్యయుగానికి పోతుంటే మనము ఇంకా ఆధునిక యుగంలోనే ఇంకా మెరుగైన ఫలితాలను తీసుకురావడానికి మనం ప్రయత్నం అనేది చేస్తున్నాం. వాళ్ళు 9 ఏళ్ళకి మ్యారేజ్ వయసును కుదిస్తే మనము 18 నుంచి 21 ఏళ్ళకి పెంచాలని చెప్పేసి మన దగ్గర ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. అయితే ఈ విషయంలో మనం ఎంత మెరుగ్గా ఉన్నామని కంపేర్ చేయడానికి మాత్రమే నేను ఈ మన దేశం యొక్క లెక్కలు కూడా నేను తీసుకున్నాను. మన దేశంలో అబ్బాయిల పెళ్లి వయస్సు 21 ఏళ్ళుగా ఉంది, అమ్మాయిల పెళ్లి వయస్సు 18 ఏళ్ళుగా ఉంది. మన దేశంలో కూడా బాల్య వివాహాలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. అవి మన జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం చూసుకుంటే పశ్చిమ బెంగాల్లో 41% జరుగుతుంటే, బీహార్లో 40%, తర్వాత త్రిపురలో 40% ఇంకా child marriage అనేవి జరుగుతూనే ఉన్నాయి. 18 ఏళ్ల లోపు మ్యారేజ్ చేయొద్దని చెప్పి చట్టాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రాష్ట్రాల్లో ఈ బాల్య వివాహాలు అనేవి యథావిధిగా జరుగుతూనే ఉన్నాయి. అయితే మన దగ్గర కుటుంబాల మీద ఆర్థికపరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి ఒత్తిడి ఉండడం వల్లే child marriage అవుతున్నాయి తప్ప మత ఛాందసం కానీ మత ప్రాధాన్యత కానీ మన దగ్గర ఎక్కడా కూడా దాదాపు అలాంటి ఒత్తిడి సమస్యలు అనేవి ఎక్కడా కూడా లేవనే చెప్పుకోవాలి. ఇక అబ్బాయిల వయోపరిమితికి సంబంధించి 21 అనేది సరిగ్గానే ఉంది వాస్తవానికి. ఎందుకంటే అప్పటికల్లా వాళ్ళ చదువులు కూడా పూర్తవుతాయి, డిగ్రీ కంప్లీట్ అవుతాయి దాదాపుగా. వాళ్ళ ఆలోచనలో కూడా మెచ్యూరిటీ అనేది కనిపిస్తుంది. కానీ అమ్మాయిలకి ఈ పరిమితి 18 ఏళ్ళకే ఉండటం అనేది ఎప్పటికీ కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి అసలు మెచ్యూరిటీ రాదు. పైగా చదువులు కనీసం అంటే డిగ్రీ కూడా చదవలేని పరిస్థితులలో డిగ్రీ లోపు బీటెక్ చదువుతున్న లోపే వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన సందర్భాలు చాలా చూసాం మనం. చాలా మంది అమ్మాయిలకు పెళ్ళైపోతే మా బాధ్యత తీరిపోతుంది, గుండెల మీద కుంపటి అని ఆలోచించే తల్లిదండ్రులు ఇంకా ఉన్నారు. అలా ఆలోచించడం చాలా పెద్ద తప్పు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అందరికీ సమాన హక్కులు ఉండాలి. ఓటు హక్కు విషయంలో మనకి ఎలా 18 ఏళ్ళకే ఓటు హక్కు ఉందో, ఇలా మ్యారేజ్కి వచ్చేసరికి ఈ వైవిధ్యం ఏంటి, ఈ డిఫరెన్సెస్ ఏంటి అని చెప్పేసి ఒకే వయో పరిమితిని ఎందుకు పెట్టడం లేదు అబ్బాయిలకి అమ్మాయిలకి అని చెప్పేసి డిమాండ్ అయితే మనకి మానవ హక్కుల కార్యకర్తల నుంచి వస్తుంది. అసలు ప్రపంచవ్యాప్తంగా ఈ వివాహ వయసుకి సంబంధించి ఎలా ఉన్నది అనేది నేను ఒక స్టడీ చేశాను. దానికి సంబంధించి ఒకసారి చూద్దాం మనం. ముందుగా ఒకటి ఈ టేబుల్ మీకు కనిపిస్తున్నటువంటి టేబుల్లో చూడండి, కనీస వయస్సు ఏ ఏ దేశాల్లో ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. ఇక్కడ గర్ల్స్కి వచ్చేసరికి చైనాలో 20 ఏళ్ళు ఉంటే బాయ్స్కి 22 ఏళ్ళు ఉంది చూడండి. అంటే మనకి ఇండియా కంటే కూడా ఒక 1 ఇయర్ పెద్దగా ఎక్కువే ఉంది అక్కడ. చైనాలో ఎంత పరిణితి ఉందో చూడండి. ఇక్కడ ఆడపిల్లల వివాహ వయసు కూడా 20 ఏళ్ళు చేశారు. తర్వాత మనకి బంగ్లాదేశ్కి వచ్చేసరికి ఆడపిల్లలకి 18 ఉంటే 21, సేమ్ మనకు ఎలా ఉందో వాళ్ళకు కూడా అలా ఉంది. ఇండియాలో 18 21 ఉంది. అలాగే జపాన్కి వచ్చేసరికి 20 20, జపాన్లో కూడా మార్పు ఉంది చూడండి. మిగతా అన్ని దేశాలు అంటే అమెరికా కానీ, బ్రెజిల్ కానీ, రష్యా కానీ, యూకే కానీ వీటన్నింటిలో కూడా మహిళలకి అటు ఆడపిల్లలకు కానీ ఇటు మగపిల్లలకు కానీ సమానమైనటువంటి 18 ఏళ్ల వయస్సు వివాహ వయస్సు అనేది డిసైడ్ అయ్యి ఉంది. ఇక మలేషియాలో వచ్చేసరికి ఆడపిల్లలకి 16 ఏళ్ళు దాటితే చేయొచ్చు, బాయ్స్కి వచ్చేసరికి 18 ఏళ్ళు దాటితే చేయొచ్చు. ఇంకా మిగతా వాటిలో ఇరాన్లో అయితే ఇప్పుడు 13 ఏళ్ళు ఉండేది ఇదివరకు, ఇప్పుడు అది మరీ 9 ఏళ్ళకి దిగజారిపోయింది. అమెరికాకు చెందినటువంటి వ్యూ రీసెర్చ్ స్టడీ ప్రకారం ఇంకా 117 దేశాలలో ఈ బాల్య వివాహాలు అనేది ఎక్కువగా జరుగుతున్నాయట. 192 దేశాల్లో ఈ బాల్య వివాహాలను అడ్డుకోవడానికి ఒక చట్టాలు అనేవి కంపల్సరీగా ఉన్నాయి. ఇంకా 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 దారుణంగా చెప్పాలంటే 5 దేశాల్లో అసలు అమ్మాయిలకి కనీస వివాహ వయస్సు అనేదే లేదట. అవి ఏ దేశాలంటే Somalia, South Sudan, Yemen, Gambia, Equatorial Guinea ఇలాంటి దేశాల్లో అసలు వివాహ వయస్సు అమ్మాయిలకి పెళ్లి చేయడానికి ఒక వయసు అనేది కనీస వయస్సు లేనే లేదట. ఇంకా చెప్పుకోవాలంటే మొన్న మొన్నటి దాకా కూడా సౌదీ అరేబియాలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. పిల్లలకి కనీస వయసు అనేది లేదు. 2023లోనే కనీస వయసును అమ్మాయిలకు అబ్బాయిలకు కలిపి 18 ఏళ్ళుగా నిర్ణయిస్తూ చట్టం అనేది తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ కొంత ఉపశమనం చెప్పుకోవాలి మనం. అసలు చిన్నప్పుడే పెళ్లిళ్ళు అవడం వల్ల అనర్థాలు ఏంటి అనేది కొంతమంది మానసిక విశ్లేషకులు కానీ డాక్టర్లు కానీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఫస్ట్ రీజన్ అంటే అమ్మాయిల చదువులు అనేవి ఆగిపోతాయి. కనీసం డిగ్రీ కూడా కాకముందే ఆగిపోతాయి. ఇంకా 9 ఏళ్ల వయసు అంటే వాళ్ళు 10th కూడా చదివే పరిస్థితులు, 7th 8thలోనే వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకనే అమ్మాయిలకు చదువులకు బ్రేకులు అనేవి పడతాయి. చిన్నప్పుడే పెళ్ళిళ్ళైన అమ్మాయిలు చాలా వరకు కూడా గృహహింస బాధితులు అవుతున్నారు. వాళ్ళకి తెలిసి తెలియని వయసులో పెళ్ళిళ్ళు జరగడం వల్ల అబ్బాయిలో మెచ్యూరిటీ లేక అమ్మాయిలో మెచ్యూరిటీ లేక వాళ్ళకి వేధింపులకు గురవుతున్నారు వాళ్ళు. అలాగే 18 ఏళ్ళలోపు ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల తల్లి బిడ్డ చనిపోతున్న సంఘటనలు కూడా అనేకం జరుగుతున్నాయి. కొన్ని ఏరియాలో అయితే ఎయిడ్స్ వ్యాప్తికి కూడా ఈ child marriage కారణమవుతున్నాయని చెప్పేసి అంటున్నారు. ఇంకా నిజానికి 18 ఏళ్ల అమ్మాయి శారీరకంగా తల్లి అవ్వచ్చేమో కానీ మానసికంగా మాత్రం ఆ వయసులో ఆమెకి ఏమాత్రం మెచ్యూరిటీ ఉండదు అని చెప్పేసి డాక్టర్లు క్లియర్గా చెప్తున్నారు. ఇంకా చెప్పాలంటే 20-25 ఏళ్ల మధ్య కూడా ప్రెగ్నెంట్ అయినా కూడా అమ్మాయిలకి ఆ యువతకి కూడా ప్రసవ సమయంలో కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది మరి 18 ఏళ్ళకి 9 ఏళ్ళకి ఎలా చేస్తారు అనేది చాలా దారుణమైన విషయం అనుకోవాలి. ఇక మన దేశంలో కనీస వివాహ వయసును 18 నుంచి ఆడపిల్లలకి 21 ఏళ్లకు పెంచాలని చెప్పేసి ఒక ప్రయత్నం అనేది ప్రపోజల్ అనేది జరిగింది. దీని మీద పార్లమెంట్లో బిల్లు కూడా ప్రవేశపెట్టారు. అంతకుముంటే ముందు జయా జైట్లీ ఆధ్వర్యంలో కమిషన్ కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్రాలకు అతీతంగా కూడా ప్రతి చోట్ల కూడా ఒకటే డిమాండ్ వచ్చిందట, ఆడపిల్లలకి పెళ్లి వయసుకు సంబంధించి 22 ఏళ్ళు ఉండాల్సిందే కంపల్సరీగా అని చెప్పేసి ఆ డిమాండ్ అనేది కమిటీకి ముందుకు వచ్చింది. ఆమె చాలా విషయాలు అప్పట్లో చెప్పింది. దీనికి సంబంధించి child marriage అమెండ్మెంట్ బిల్ 2021ను డిసెంబర్ 2021లోనే లోక్సభలో ప్రవేశపెట్టారు. కానీ దురదృష్టం ఏంటంటే స్టాండింగ్ కమిటీకి దాన్ని పంపించారు. ఆ స్టాండింగ్ కమిటీ వాయిదాలు కోరుతూ కోరుతూ వచ్చింది. చివరికి మనకి లోక్సభ 17వ లోక్సభ రద్దయ్యే వరకు కూడా 2024 రద్దయ్యే వరకు కూడా ఆ బిల్లు అలానే పడిపోయింది, దానికి మురిగిపోయింది. చివరికి 17వ లోక్సభ రద్దు అవడంతో ఆ బిల్లు కూడా మురిగిపోయింది. ఇరాక్లో 9 ఏళ్లకే బాలికలకి పెళ్లి చేయాలన్న చట్టాన్ని మీరు ఎలా వ్యతిరేకిస్తారు? మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ డాక్టర్లు, సోషల్ యాక్టివిస్టులు, తర్వాత సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా వీడియోల్ని 9000444321 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ ద్వారా మీ వీడియోని 3-4 మినిట్స్ చేసి పంపించండి. అంటే ఈ child marriage ఎంత దారుణంగా ఉన్నాయి, మన దగ్గర ఇట్లా జరుగుతున్నాయి, అలాంటి ఇరాక్లో ఉన్నటువంటి పరిస్థితిని మీరు ఎలా వ్యతిరేకిస్తున్నారన్న దాన్ని నాకు ఒక చిన్న వీడియో చేసి మీరు అడ్డంగా తీసి పంపించండి. నేను మన ఛానల్లో కూడా నేను పబ్లిష్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. 3-4 మినిట్స్ చేసి పంపించండి. ఎక్కువ ఎక్కువ పంపిస్తే మళ్ళీ నాకు కట్ చేసుకోవడం కష్టం అవుతుంది. కాబట్టి మన Telugu Journalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సామాజిక స్పృహను కల్పించి ఇలాంటి మంచి వీడియోలు ఎన్నో వీడియోలు అటు పొలిటికల్ కానీ ఇటు సామాజిక స్పృహ గురించి ఎన్నో మంచి వీడియోలు నేను అందిస్తాను. సీనియర్ జర్నలిస్ట్గా మీకు నేను ఇదే చేస్తాను. కాబట్టి కంపల్సరీగా Telugu Journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.